చేపల పులుసు చేశాను. రెసిపీ అయితే చూసేద్దామా?
ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి వేసుకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో అయితే నేను నాన్ వెజ్ తిన్ను, నా ఫ్యామిలీ కోసం అయితే కుక్ చేస్తున్నాను. అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, టమాటా బారుబ్బి వేసుకోండి.
తరువాత వంజరం ఇందులో వేస్తే సరిపోతుంది. ఇది చేప వంజరం. ఇది ముదిరితే కోనం అవుతుంది. దీనికి ఉప్పు, కారం, పసుపు బాగా మిక్స్ చేసి ఇందులో వేసుకోవడమే. టమాటీ పచ్చివాసన పోయింది కదా, వేసుకుందాం. ఇప్పుడు కొంచెం బాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఎక్కువ కలిపితే చేప అనేది విరిగిపోతుంది. జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు గరిటె పెట్టదన్నాను కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా? పులుసులో అయితే ములంకాళ్ళు, బెండకాయలు, వంకాయలు బెండకాయ వేసుకుంటున్నాను. అయితే చేపల పులుసు అనేది చాలా ఈజీగా కుక్ అవుతుంది. ఇలాగ మనం క్లాత్తో పట్టుకొని కళాయిని ఇలా తిప్పుకుంటే అసలు చేప అనేది విరగదు. చింతపండు అయితే 10-15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి చింతపండు ఎక్కువే పడుతుంది. అంటే ఒక టమాటా, పెద్ద సైజు టమాటీ అంత చింతపండు తీసుకొని ఇదైతే బాగా వేగింది. ఇప్పుడు మనం పులుసు వేసుకుందాం. గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత జస్ట్ ఇలా పై పైన ఇలా అనుకోలేండి, లేకపోతే చేప అనేది విరిగిపోతుంది. జాగ్రత్త సుమి. ఇది కనీసం 15 మినిట్స్ మరగాలండి, అప్పుడే మనకు టేస్ట్ వస్తుంది. ఓకేనా? చూడండి పులుసు ఎంత చక్కగా మరుగుతుందో. ఇప్పుడైతే మనం కరివేపాకు వేసుకుందాం. దించే ముందు 10 నిమిషాలు ఆగి కొత్తిమీర వేసు. ఇదైతే హోమ్ మేడ్ మసాలా నేనే తయారు చేశాను. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే గసగసాలు, ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. మన ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. చేప పులుసు అయితే బాగా మరుగుతుంది కదా. ఇప్పుడే మనకి ఈ మసాలా పొడి అనేది వేసుకోవాలి. ఇది వేసాను కదా, ఇప్పుడు ఇలా ఈ విధంగా కలుపుకుందాం. మొత్తం చేప అంతటికి పడుతుంది.
ఏంటి కారం ఉప్పు వేయలేదు అనుకుంటున్నారా? ఫిష్ మ్యారినేషన్ చేశాను కదా, అందులోనే 6 స్పూన్ల కారం, సరిపడంత ఉప్పు వేసుకున్నాను. సో మళ్ళీ మనం ఉప్పు కారం వేసుకోని పని లేదు. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి.
ఫిష్ అయితే బాగా ఉడికి మసాలాతో బాగా ఎంత చక్కగా పట్టింది చూసారా? చూసారా అరోమా అయితే ఎంత చక్కగా వస్తుందో. తింటారా?
మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉంటాను, బాయ్.